ఏంటి ఇవన్నీ?
ఇది మనకు లాస్ట్ టైం ఎలక్ట్రికల్ సప్లై ఎగిరిపోయినది ఇక్కడనే.
మరి ఇవన్నీ చెట్లన్నీ కొట్టేసేయాలి కదా. ఎవరు ఎవరు చేయాలి పని?
శానిటేషన్ వాళ్ళే, క్లీనింగ్ అంతా శానిటేషన్ వాళ్ళే.
वो छोड़ दो भाई, इसके बात करो. कौन है वो? నువ్వే నాకు సూపర్వైజర్ కనబడతలేవా? ఇవి సిగ్గుండాలే. ఏం చేసినా పాపం లేదు. పది పదిహేను ఫీట్ల చెట్లు మొలుస్తా ఉంటే సజ్జల మీద ఏం చేస్తారు మీరు? నెక్స్ట్ వీక్ మళ్ళీ వస్తున్నా. ఈరోజు ఏం రోజు?
మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని అపరిశుభ్రత వాతావరణాన్ని చూసి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చెలించిపోయారు. Municipal chairman Anand Kumar Goud, MUDA chairman Laxman యాదవ్తో కలిసి గతంలో ప్రకటించిన మాదిరిగానే ప్రతి ఆదివారం శ్రమదానం చేసే కార్యక్రమానికి కొంత సమయం కేటాయించారు. ఇందులో భాగంగానే జిల్లా ప్రధాన ఆసుపత్రికి వెళ్లి లోపల పరిసరాలను చూసి అవాక్కయ్యారు. అపరిశుభ్రంగా మూత్రశాలలు, మరుగుదొడ్లు, చెత్త చెదారాన్ని చూసి కాంట్రాక్టు ఏజెన్సీపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఏజెన్సీని స్థానికేతరులకు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. స్థానికులకు ఇస్తే భయభక్తులతో పనిచేస్తారని, ఏజెన్సీని మార్చే విషయం ఆలోచించాలని అధికారులను ఆదేశించారు. బూజు పట్టిన గదులను, చెత్తా చెదారాన్ని తొలగించకుండా నిర్లక్ష్యం చేయడం ఏంటని ప్రశ్నించారు. వారం రోజుల్లో తీరు మార్చుకోకుంటే కఠిన చర్యలు చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
ప్రతి ఆదివారం చేసే శ్రమదానం కార్యక్రమంలో ఈసారి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చి రావడం జరిగింది. మున్సిపాలిటీ చైర్మన్, ముడా చైర్మన్, మిగతా నాయకులందరితోటి హాస్పిటల్ మొత్తం కూడా తిరిగినాం. హాస్పిటల్ సూపరింటెండెంట్, మిగతా డాక్టర్లు అందరితోటి కలిసి తిరిగినాం. చాలా విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ఇక్కడ ఇది మొత్తం మహబూబ్ నగర్ జిల్లాకు గుండెకాయ లాంటి హాస్పిటల్. పేద ప్రజలకు ఏం జరిగినా కూడా మొదట తలుపు తట్టేది ఈ హాస్పిటల్కే. చాలా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. గతంలో కొద్దిగా శ్రద్ధ చూపించి ఉంటే ఈరోజు సమస్య ఇంత జటిలం అయ్యేది కాదు. చిన్న చిన్న విషయాలకు కూడా ఎదురు చూసే సందర్భం మాకు కనబడ్డది. ఖచ్చితంగా శానిటేషన్ విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, ఓల్డ్ ఫర్నిచర్ను తీసివేసే విషయంలో కానీ, మిగతా చాలా విషయాల్లో నిర్లక్ష్యం కనబడ్డది. సిబ్బందికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖు, పదిహేనో తారీఖు క్లీన్లీనెస్ డ్రైవ్ పెట్టుకొని మాలో ఎవరమన్నా ఒకరం, నేను కానీ, చైర్మన్ గారు కానీ, ముడా చైర్మన్ గారు కానీ ఎవరో ఒకరు వచ్చి విజిట్ చేస్తాం. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కు మానిటర్ చేస్తాం. ఈ రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ హాస్పిటల్ను అన్ని రంగాల్లో ఇంప్రూవ్ చేస్తాం. ఎక్కడెక్కడ బడ్జెట్ పెట్టాలనో అక్కడ బడ్జెట్ తీసుకుంటాం. కలెక్టర్ గారికి కూడా చాలా విషయాలు వారికి కూడా వారి దృష్టికి కూడా ఉన్నాయి. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. పేద ప్రజల ఆరోగ్యం విషయంలో ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎంత నిర్లక్ష్యంగా పనిచేస్తారు. కనీసం వార్డులను క్లీన్ చేసుకునే సోయి కూడా చాలా మందికి ఉండట్లే. వాళ్ళ రూమ్ల వరకు వాళ్ళు క్లీన్ చేసుకొని కూర్చుంటారు. కానీ పేద ప్రజలు ఎట్లా ఉండాలి, వాళ్ళు ఎమ్మడొచ్చి అటెండర్స్ ఎట్లుంటారు, అటెండెన్స్ ఎట్లుంటారు, వాళ్ళ కనీస సౌకర్యాలు ఏంది, వీటి గురించి ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపాన పోలే. సరే, గతంలో జరిగిన తప్పుల గురించి మాట్లాడితే ఏమొస్తుంది? భవిష్యత్తులో ఎటువంటి తప్పులు జరగకుండా వీలైనంత వరకు ఒకవేళ అవుట్సోర్సింగ్ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వాళ్ళని మారుస్తాం. లేదు ఇక్కడ శానిటేషన్ కావచ్చు, ప్లంబింగ్ కావచ్చు, లేకుంటే క్లీనింగ్ కావచ్చు, ఇంకా వేరే ఏ రకమైన పనులున్నా అవి పెండింగ్లో పడకుండా ఇప్పటి నుంచి మేము శ్రద్ధ వహిస్తాం. ఉండాల్సిన ప్రమాణాల కంటే చాలా తక్కువగా దిగువగా ఇక్కడ ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారు. నిధుల లేమి కూడా, నిధుల కొరత కూడా ఒక ప్రాబ్లం ఇక్కడ. సో వాటన్నిటిని అడ్రస్ చేసి
మహబూబ్నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో, జనరల్ హాస్పిటల్లో వచ్చి చూస్తే చాలా అంటే అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. ఎక్కడ కూడా శానిటేషన్ విషయంలో ఎక్కడ కూడా కరెక్ట్గా లేదు. మున్సిపాలిటీకి సంబంధించి అవుట్ సైడ్ మాత్రమే మున్సిపాలిటీ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది క్లీన్ చేస్తారు. లోపల చాలా అస్తవ్యస్తంగా ఉంది. అసలు ఎన్ని ఏళ్ళ నుంచి పేరుకుపోయింది అన్నట్టుగా అనిపిస్తుంది. దాదాపు నాలుగైదు ఏళ్ళ నుంచి కూడా ఎవరు దేనిలో చెట్లు మొలిచిపోయి ఉన్నాయి. ఎక్కడైతే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, అస్తవ్యస్తంగా ఉంది. సర్జికల్ వార్డులలోకి వెళ్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. హాస్పిటల్లో ఉన్న అఫీషియల్ సిబ్బందిని, సూపరింటెండెంట్ గారిని, సర్జికల్ వార్డులో ఉన్న సంబంధించిన వారిని ఎవరిని అడిగినా కూడా వాళ్ళు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటున్నారే తప్ప, అంటే వాళ్ళు నిజంగా వాళ్ళదే బాధ్యత, నిజంగా మేము ఇది మా హాస్పిటల్ ఇది అన్నట్టుగా వాళ్ళు చూసుకుంటలేరు. నిజంగా ప్రైవేట్ ఆసుపత్రులు ఆసుపత్రులు ఎందుకు ఇంత నీట్గా ఉంటాయి, ఇది ఎందుకు లేదంటే నిజంగా కూడా వీళ్ళు సంబంధించి సూపరింటెండెంట్ కానీ ఇక్కడ ఉన్న అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదని కండ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. వాస్తవ పరిస్థితులు చూస్తే ప్రతి విషయంలో కూడా ఎక్కడ కూడా రూమ్స్ అన్ని దాదాపుగా ఫిఫ్టీ పర్సెంటే వాడుకుంటారు. ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడైతే రూమ్స్ ఉన్నాయో నిరుపయోగంగా పడి అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎక్కడ కూడా బూజు పట్టిపోయి ఉంది, విజువల్స్ ఉన్నాయి. మీరు కూడా వెళ్ళి దాదాపు మీరు వెళ్ళి చూసినా కూడా పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కనీసం ఇప్పుడైనా అందరూ అందరూ హాస్పిటల్లో ఉన్న డాక్టర్సే కానీ సూపరింటెండెంట్ కానీ ఎవరైనా సరే అధికారులు నిజంగా ఇది మన హాస్పిటల్, ఇక్కడ వచ్చే రోగులందరూ కూడా చాలా అంటే ఎక్కడ ఈ కనీసం వీళ్ళు వాళ్ళకు వచ్చిన వ్యాధి కంటే ఇక్కడ వచ్చిన ఈ పరిస్థితుల వల్ల కూడా మళ్ళీ వ్యాధులు పెరిగే అవకాశం ఉంది, ఇన్ఫెక్షన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా శానిటేషన్ కానీ ఎవ్రీథింగ్ ట్రీట్మెంట్ విషయంలో కూడా అందరూ చొరవ తీసుకొని డాక్టర్స్ కానీ అందరూ చూసుకొని దీని క్లీనింగ్ విషయంలో మళ్ళీ నెక్స్ట్ సండే విజిట్ చేయడానికి మా ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఇక్కడికి వస్తాం. సంబంధించిన అధికారులు దీనిపై నిజంగా నిర్లక్ష్యంగా ఉన్న విషయం కళ్ళకు కట్టినట్టుగా కనపడతా ఉంది.